హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయము 7వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకి సమృద్ధి కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం నూతనమైన అభిషేకంలోనికి, నూతనమైన ఆశీర్వాదం మనం నడుచును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. దేవుడు ప్రతి దాంట్లో మనకి సమృద్ధి కలుగజేస్తా అంటున్నాడు. దేవుడు మనకి తోడై అంటా అంటున్నాడు. దేవుడు మనకి ఎప్పుడు తోడై ఉంటాడో తెలుసా? ఎప్పుడైతే మనం నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నామో, మన కొరకు ఆయన మరణించి తిరిగి లేచని విశ్వసించున్నామో, ఆ విశ్వాసం ద్వారా ప్రతి నిమిషం, ప్రతిరోజు నీకు ఆయన తోడే ఉంటాడు. ప్రతి క్షణం నీ కొరకు ఆయన నీకు ఏదైతే కావాలో ప్రతిదీ ఆయన నీకు ఇద్దామని ఎదురు చూస్తూనే ఉంటాడు. ఆయన మీద ఆధారపడాలి, ఆయన కోసం ఎదురు చూడాలి. దేవుడు నా కొరకు సమస్తాన్ని నిర్మించున్నాడు, సమస్తం మీద నాకు అధికారం ఇచ్చున్న ఆలోచనలోనికి, దేవుని యొక్క హృదయంలో నువ్వు ఎప్పుడైతే వెళ్తావో, దేవుని యొక్క ఆలోచనలు ఎలాగైతే ఉన్నాయో, నజరేయుడైన యేసుక్రీస్తు గారు ఎలాగైతే జయించారో, ఆ జయించిన అనుభవం మనలోనే ఉంది. ఆయన విశ్వసించడం ద్వారా మనం పొందుకున్నాము. కాబట్టి ఈరోజు నువ్వేం చేయాలో చెప్పనా? నాకు ఏదియో తక్కువ కాదు, ప్రతి దానిలో నేను సమృద్ధిగా జీవిస్తాను. దేవుడు నాకు సమృద్ధమైన జీవితాన్ని నాకు ఇచ్చున్నాడు, కాబట్టి నేను దీంట్లో జయించాను. నీకు వచ్చిన పరిస్థితిని, ప్రతి పరిస్థితిని ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఎప్పుడైతే ప్రార్థించి నువ్వు అడుగుతావో, నువ్వు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే దేవుడు అత్యధికంగా నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీకు ఏదైతే నీ జీవితంలో నువ్వు నిందించబడ్డావో, లేకపోతే తక్కువగా నేను చూస్తున్నారేమో, ఒకవేళ ఏదైనా అవమానకరమైన పరిస్థితులు ఉన్నావేమో, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీ అవమానము ఘనతగా మారునుగాక, నీ నిందలన్నీ తొలగిపోయి నిన్ను ఘనపరచబడును గాక. నీవు ఈరోజు ప్రతి స్థలంలో, ఏ స్థలంలో నువ్వు వెళ్ళినా సరే, ఏ ప్రదేశంలో నువ్వు ఉన్నా సరే, అక్కడ నిన్ను ఘనపరచును గాక. ఆమేన్. మన విశ్వాసం ఎలా ఉండాలంటే, దేవుడు ఈ పరిస్థితుల్లో నన్ను బయటకు తీసుకురాగలడు. అది ఎటువంటి పరిస్థితులైనా సరే, నువ్వు ప్రతి పరిస్థితి అందు ఆయన మీద ఆధారపడే వ్యక్తిగా నీవు ఉంటే, ప్రతి దానిలోనూ ఆయన అక్కడే నిన్ను బయటకు తీసుకొచ్చి అక్కడే నిన్ను ఘనపరుస్తాడు. చాలామంది అనుకుంటారు, ఈ సమస్య ఇక్కడ నుండి బయటపడితే చాలు, బయటపడితే చాలు అన్న ఆలోచనలో ఉంటారు. కానీ దేవుని ఆలోచన అది కాదు. నువ్వు ఎక్కడైతే నిందించబడతావో అక్కడే నిన్ను ఘనపరిచి ఉన్నతంగా దేవుడు నిన్ను నిలబెడతాడు. ఈరోజు మీరు ఘనపరచబడను గాక. ఈరోజు మీరు ఆశీర్వదించబడను గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా?
స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించిన తండ్రి. నీవే మార్గము, నీవే జీవము, నీవే సత్యమన్నావు దేవా. ఇదిగో తండ్రి, ఈ ద్వారా తండ్రి, ఈ రోజు తండ్రి నీ ద్వారా తండ్రి ప్రతి ఒక్క విషయంలో తండ్రి వీరికి విజయం కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. నీ వైపు చూసిన వారికి తండ్రి ఇదిగో నిత్య జీవానికి వారసులుగా మారి ఉన్నారు దేవా. ఇదిగో దేవా, ప్రతి ఒక్క బలహీనతను తొలగించి తండ్రి ఆరోగ్యంగా మార్చి ఉన్నావు దేవా. నీ వైపు చూసిన వారు తండ్రి, నీ వైపు చూడగా తండ్రి ఇదిగో తండ్రి అవమానకరమైన ఉన్న పరిస్థితిలో ఉన్న తండ్రి ఘనత కలగజేస్తున్నావు దేవా. నీ వైపు చూడగా తండ్రి ప్రతి సమస్య నుండి విడుదల కలగజేస్తున్నావు తండ్రి. ఈ రోజు తండ్రి వాక్యం వింటున్న వారు తండ్రి నీ నామంలో ఏదైతే అడుగుచున్నారో తండ్రి, వారు అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అతీతంగా వారు పొందుకొనుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఎవరికైతే అప్పులు ఉన్నాయో తండ్రి, ఆ అప్పులన్నీ తండ్రి వారికి తండ్రి తొలగించుకునే శక్తిని తండ్రి, సమృద్ధికరమైన జీవాన్ని తండ్రి, ఆర్థిక సమృద్ధిని వారికి ప్రవచిస్తున్నాం దేవా. ఏ విషయాల్లో తండ్రి వీరు ఏకీభవిస్తారు తండ్రి, కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు, బంధుమిత్రులు ఎవరి గురించి అయితే ఎదురు చూస్తున్నారు తండ్రి, ఎవరి గురించి అయితే ప్రార్థిస్తున్నారు తండ్రి, ప్రార్థించే ప్రతి ఒక్క దాంట్లో విజయాన్ని కలగజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.